హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అనేక దేశాలకు భారత్ మరియు భారతీయ ఆయుధాలను తక్కువ అంచనైన ఒక పెద్ద పొరపాటు అనేది రుజువైంది. సరిగ్గా అలాంటి దృశ్యమే ఇప్పుడు దక్షిణ కాకసాస్ ప్రాంతంలో కూడా మనకు కనిపిస్తుంది. అక్కడి రాజకీయాలు హఠాత్తుగా మారిపోతున్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు బలహీనంగా భావించిన దేశమే ఇప్పుడు భారత ఆయుధాల శక్తితో తన శత్రువుకు దిమ్మ తిరిగే జవాబిస్తుంది. ప్రస్తుత పాకిస్తాన్ ప్రధానమంత్రికి అత్యంత సన్నిహితుడిగా పేరుగాంచిన అజర్బైజాన్ అధ్యక్షుడు ఇల్హామ్ అలియావ్ ఈ పరిస్థితుల్లో మరింత కలవరపడుతున్నారు. ఎందుకంటే ఆయన కళ్ళెదుట ఆయన సైన్యం ఒక్కొక్కటిగా బలహీనపడుతుంది. తాజా నివేదికల ప్రకారం 2025 డిసెంబర్ 6న అర్మేనియా సైన్యం భారతదేశం నుంచి కొనుగోలు చేసిన మల్టీ బ్యారల్ రాకెట్ లాంచర్ పినాకాను ఉపయోగించి సరిహద్దు వద్ద అజర్బైజాన్కు చెందిన T-72B3 ట్యాంకును ధ్వంసం చేసింది. ఫ్రెండ్స్, ఇదేమీ మొదటి సంఘటన కాదు. మేడ్ ఇన్ ఇండియా ఆయుధాలు యుద్ధ పరిస్థితుల్లో శత్రు ట్యాంకులను ముక్కలు ముక్కలుగా చేయడం ఇది రెండోసారి. ఈ దాడిని కేవలం ఒక దాడిగా కాకుండా భారత్ అర్మేనియాల మధ్య పెరుగుతున్న సైనిక భాగస్వామ్యానికి ప్రత్యక్ష సాక్ష్యంగా భావిస్తున్నారు. ఈ భాగస్వామ్యం అజర్బైజాన్ వ్యూహాన్ని పూర్తిగా కుదిపేసింది. ఫ్రెండ్స్, ఇది చాలా పెద్ద పరిణామం కాబట్టి ఈ వీడియోలో దీన్ని పూర్తిగా అర్థం చేసుకుందాం. దయచేసి వీడియో చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి మీ సపోర్ట్ గా జస్ట్ లైక్ చేయండి చాలు. ఫ్రెండ్స్, నిజానికి అర్మేనియా అజర్బైజాన్ మధ్య వివాదం నాగోర్నో కారోబాకు అనే ప్రాంతం గురించి 1988 నుంచి కొనసాగుతుంది. 2020లో జరిగిన 44 రోజుల యుద్ధంలో అజర్బైజాన్ టర్కీ, ఇజ్రాయెల్ డ్రోన్లను ఉపయోగించి అర్మేనియాకు చెందిన 20కి పైగా ట్యాంకులు, 70కి పైగా ఆర్ముడ్ వాహనాలను ధ్వంసం చేసింది. ఆ సమయంలో అర్మేనియా భారీ నష్టాన్ని చవిచూసి యుద్ధంలో ఓడిపోయింది. అప్పటి నుంచి దాని భద్రత విధానంలో అనేక మార్పులు కనిపించాయి. 2025 ఆగస్టు 20న ట్రంప్ మధ్యవర్తిగా అర్మేనియా అజర్బైజాన్ మధ్య శాంతి ఒప్పందంపై సంతకాలు జరిగాయి. కానీ వాస్తవ పరిస్థితులు మాత్రం కుదుటపడలేదు. ఎందుకంటే అర్మేనియా ప్రాంతాలను ఇప్పటికీ ఆక్రమించాలనే ఆలోచనలోనే అజర్బైజాన్ ఉంది. ఈ ప్రమాదాలను దృష్టిలో ఉంచుకొని అర్మేనియా రష్యాపై నమ్మకాన్ని తగ్గించుకుంది. ఎందుకంటే యుద్ధ సమయంలో రష్యా నుంచి అవసరమైన సామాగ్రి సమయానికి అందలేదు. దీని తర్వాత భారత్ ఒక బలమైన రక్షణ భాగస్వామిగా తెరపైకి వచ్చింది. అర్మేనియాతో మన భాగస్వామ్యం నిరంతరం పెరుగుతూ వచ్చింది. 2020 నుంచి భారత్ అర్మేనియాకు అత్యంత నమ్మకమైన రక్షణ భాగస్వామిగా మారింది. ఈ సమయంలోనే భారత్ అర్మేనియాకు అనేక ముఖ్యమైన ఆయుధాలను అందించింది. అర్మేనియాకు ఇప్పటి వరకు భారత్ నుంచి 6 పినాకా లాంచర్లు అందాయి. వీటితో పాటు 6 ATAGS యూనిట్లు, 15 ఆకాశ్ మిసైల్ వ్యవస్థలు, డజన్ల కొద్ది యాంటీ ట్యాంక్ మిసైళ్లను కూడా ఇచ్చారు. ఈ ఆయుధాలు అర్మేనియా సైన్యానికి కొత్త బలాన్ని ఇచ్చాయి. ఇంతకు ముందు శత్రువు ఆధునిక డ్రోన్లు, ట్యాంకుల ముందు బలహీనంగా ఉన్న సైన్యమే ఇప్పుడు సమాధానం చెప్పగలే శక్తిని సాధించింది. అందుకే అజర్బైజాన్ సైన్యం నిరంతరం నష్టాలను చవిచూస్తుంది మరియు భారత ఆయుధాల ఖచ్చితత్వానికి భయపడుతుంది. 25 నవంబర్ నుంచి మన రెండు దేశాల మధ్య $4 బిలియన్ బ్రహ్మోస్ సుఖోయ్ 30 MK1 deal పై కూడా చర్చలు జరుగుతున్నాయి. ఒకవేళ ఈ ఒప్పందం కుదిరితే అర్మేనియా సైనిక సామర్థ్యం ఎన్నో రెట్లు పెరుగుతుంది. దాంతో అజర్బైజాన్కి ఈ పోరాటాన్ని ఎదుర్కోవడం దాదాపు అసాధ్యమైపోతుంది. ఈ భాగస్వామ్యం దక్షిణ కాకసాస్ ప్రాంతంలో శక్తి సమతుల్యతను వేగంగా మార్చేసింది. ఇప్పుడు భారత్ ఒక ప్రాంతీయ స్థిరత్వానికి ముఖ్యమైన స్తంభంగా ఉద్భవిస్తుంది. భారత్ సాధిస్తున్న ఈ పురోగతి కేవలం వ్యూహాత్మకంగానే కాకుండా సాంకేతికత విషయంలో కూడా గొప్ప విజయంగా పరిగణిస్తున్నారు. డిసెంబరు 6, 2025 నాటి సంఘటన ఈ భాగస్వామ్యాన్ని మరింత బలంగా రుజువు చేసింది. నివేదికల ప్రకారం ఉదయం 11 గంటలకు అజర్బైజాన్ సైన్యం తమ T-72B3 ట్యాంకును ఉపయోగించి అర్మేనియా నివాస ప్రాంతాలపై ఉద్దేశపూర్వకంగా షెల్స్ వేయడం మొదలుపెట్టింది. ఈ దాడిని రెచ్చగొట్టే చర్యగానే కాకుండా ఇది అర్మేనియా ప్రజల్లో కూడా ఎక్కువ ఆగ్రహాన్ని కలిగించింది. అలాంటి పరిస్థితుల్లో అర్మేనియా సైన్యం సరిగ్గా 11 గంటలకు భారతదేశం అందించిన స్వాతి రాడార్ను ఉపయోగించి వెంటనే శత్రు ట్యాంకుల స్థానాన్ని కనిపెట్టింది. దీనివల్ల తదుపరి చర్య తీసుకోవడం చాలా సులభమైంది. అర్మేనియా మొదట అజర్బైజాన్ ఈ చర్యను ఆపాలని హెచ్చరించింది. కానీ కాల్పులు కొనసాగడంతో అది జవాబు చర్య కోసం పినాకా వ్యవస్థను సక్రియం చేసింది. పినాకా మొదటి దెబ్బలోనే high explosive tandem charge war heads అమర్చిన 12 ర్యాకెట్లను ప్రయోగించి ఈ వార్ హెడ్స్ ఎంత శక్తివంతమైనవంటే అవి ఏ ఆర్మానైనా చీల్చి క్షణంలో ధ్వంసం చేయగలవు. అందుకే అజర్బైజాన్ యొక్క T-72B3 tank కేవలం కొన్ని సెకండ్లోనే నాశనమైపోయింది. దాని ఇంజిన్ ఆందోళన సిబ్బంది పరిస్థితి భయంకరంగా తయారైంది. ఈ దాడి కేవలం ఒక సైనిక చర్య మాత్రమే కాదు, దక్షిణ కాకసాస్లో భారతదేశపు సాంకేతికత అర్మేనియా యొక్క కొత్త యుద్ధ సామర్థ్యాన్ని ప్రదర్శించిన చర్య కూడా. అర్మేనియా పినాకాతో చేసిన ఈ తాజా దాడి మొత్తం దక్షిణ కాకసాస్లోని పవర్ డైనమిక్స్ ను మార్చేసింది. ఇప్పటి వరకు అర్మేనియా 3 అజర్బైజానీ ట్యాంకులను ధ్వంసం చేసింది. భారత ఆయుధాలు అర్మేనియా సైన్యాన్ని చేరుతున్న కొద్దీ దాని జవాబిచ్చే సామర్థ్యం అంతకంతకు ఎన్నో రెట్లు బలోపేతం అవుతుంది. కాబట్టి ఈ క్రమం ఇక్కడితో ఆగేలా కనిపించడం లేదు. గతంలో అర్మేనియా శత్రు డ్రోన్ల ఆధునిక ట్యాంకుల ముందు నిలబడలేకపోయింది. ఇప్పుడు అదే దేశం భారత సాంకేతికత సహాయంతో ప్రతి సవాలును ఎదుర్కోగలుగుతుంది. అందుకే అజర్బైజాన్ అధ్యక్షుడు ఇల్హామ్ అలీయేవ్ ఆందోళన రోజు రోజుకు పెరుగుతుంది. ఎందుకంటే కొన్ని కోట్ల డాలర్ల ఆయుధాలు కొన్ని సెకండ్లోనే బూడిదగా మారుతున్నాయి. భారతీయ ఆయుధాలు తమకు వెన్నుదన్నుగా నిలిచాయని అర్మేనియా కమాండర్లు బహిరంగంగానే ఒప్పుకున్నారు. అందుకే భవిష్యత్తులో వారు భారతదేశంపై మరింత నమ్మకం పెంచుకోబోతున్నారు. ఈ నమ్మకం ఊరికే రాలేదు. గత కొన్ని సంవత్సరాలలో భారతదేశం ఎగుమతి చేసిన ఆయుధాలు నమ్మదగినవిగా నిరూపితమయ్యాయి. అంతేకాదు, ప్రపంచంలోని ఖరీదైన ఆయుధాల కన్నా ఎక్కువ ప్రభావవంతంగా కూడా పనిచేశాయి. పినాకా పరిధి 40 కిలోమీటర్లకు పైగా ఉంది. దాని హై ఎక్స్ప్లోజివ్ రాకెట్లు ఏ ఆర్మర్కైనా చాలా ప్రమాదకరమైనవిగా పరిగణించబడతాయి. అందుకే అజర్బైజాన్ సైన్యం ఇప్పుడు గజగజ వణుకుతుంది.
ఎందుకంటే తదుపరి దాడి ఎప్పుడు ఎక్కడ జరుగుతుందో వారికి తెలియదు. 2020 యుద్ధంలో అర్మేనియా భారీ నష్టాన్ని చూసినప్పుడే దాని సైనిక విధానంలో మార్పు మొదలైంది. ఇప్పుడు అజర్బైజాన్ టర్కీకి చెందిన డ్రోన్లు, ఇజ్రాయెల్కి చెందిన హార్పీ డ్రోన్లను ఉపయోగించి అర్మేనియా ట్యాంకులను ఒక్కొక్కటిగా ధ్వంసం చేసింది. ఆ సమయంలో అర్మేనియాకు ఈ దాడులను ఎదుర్కోవడానికి సరైన జవాబు లేదు. రష్యా నుంచి సరఫరా ఆలస్యం కావడంతో అది మరింత బలహీనపడింది. సరిగ్గా అదే సమయం నుంచి భారత్ అర్మేనియాతో తన రక్షణ సంబంధాలను బలోపేతం చేసే దిశగా అడుగులు వేసింది. క్రమంగా రెండు దేశాల మధ్య ఆయుధ సహకారం ఎన్నో రెట్లు పెరిగింది. భారత్ పంపిన స్వాతి రాడార్ కూడా ఈ మొత్తం సంఘటనలో ఒక కీలకమైన పాత్ర పోషించింది. ఎందుకంటే దాని సహాయంతోనే అర్మేనియా అజర్బైజాన్ ట్యాంకుల ఖచ్చితమైన స్థానాన్ని కేవలం కొన్ని సెకండ్లోనే కనిపెట్టింది. ఇది భారతదేశం కార్గిల్ యుద్ధ సమయంలో స్వయంగా అభివృద్ధి చేయడం ప్రారంభించిన వ్యవస్థ. నేడు ప్రపంచంలోనే అత్యంత నమ్మకమైన వెపన్ లొకేషన్ రాడార్లలో ఒకటిగా దీనిని లెక్కిస్తారు. స్వాతి రాడార్ యొక్క ఈ సామర్థ్యం అర్మేనియాకు గేమ్ చేంజర్లా మారింది. ఎందుకంటే దీనివల్ల పినాకా రాకెట్ల ఖచ్చితత్వం ఎన్నో రెట్లు పెరిగింది. శత్రు ట్యాంకులు వెంటనే గురి తప్పకుండా దెబ్బతిన్నాయి. ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్న ఏమిటంటే, అజర్బైజాన్ చర్యలకు సరైన జవాబు ఇవ్వడానికి భారత్ అర్మేనియాకు మరిన్ని ఆయుధాలు ఇవ్వాలా వద్దా అని చాలా మంది రక్షణ నిపుణులు భారతదేశం యొక్క పెరుగుతున్న పాత్ర అర్మేనియాకు మాత్రమే కాదు, మొత్తం ప్రాంతం యొక్క స్థిరత్వానికి కూడా ముఖ్యమని నమ్ముతున్నారు. ఎందుకంటే టర్కీ, పాకిస్తాన్ రెండూ అజర్బైజాన్కు బహిరంగంగా మద్దతుగా నిలుస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో సమతుల్యతను కాపాడడానికి భారతదేశం మద్దతు చాలా అవసరంగా భావిస్తున్నారు. భారతీయ ఆయుధాలకు పెరుగుతున్న డిమాండ్ భారతదేశపు ప్రపంచ ప్రతిష్టను మరింత బలోపేతం చేస్తుందనేది కూడా స్పష్టమవుతుంది. ఎందుకంటే ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా భారతీయ ఆయుధాల ఖర్చు, పనితీరు రెండింటిలోనూ అద్భుతంగా నిరూపితమవుతున్నాయి. ఫ్రెండ్స్, మరి మీ అభిప్రాయం ఏంటి? భారత్ అర్మేనియాకు మరిన్ని ఆయుధాలు ఇచ్చి ఈ భాగస్వామ్యాన్ని మరింత పటిష్టం చెయ్యాలా వద్దా? మీ అభిప్రాయాన్ని దయచేసి కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ ఛానల్ కు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్ అండ్ జై భారత్.